Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా స్వీట్ తినాలనిపిస్తే ఇలా రవ్వతోటి చేసుకోండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయిపోతుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు మెజర్మెంట్ అయితే పక్కా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక కప్పు రవ్వ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని నేనైతే ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. నాకు పౌడర్ లేదు కాబట్టి నేను ఇలా పీసులు పీసులు ఉన్నాయి వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇలా ఒక కప్పు ముప్పావు కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కరిగేంత వరకు అయితే కరిగించుకోండి. మనకు పాకం రావాల్సిన పని లేదు, మనకు కరిగిపోతే చాలన్నమాట. ఇలా కరిగిన బెల్లాన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఒక బౌల్లో రవ్వ వేసుకున్నాం కదా, అందులో అయితే ఈ వాటర్ వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా బెల్లంలో నాని మంచిగా గట్టిగా అవుతుందన్నమాట. చూసారా, ఇలా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత బెల్లంలో అంతా కూడా మంచిగా నానుతుందన్నమాట రవ్వ. ఇలా నానిన రవ్వని తీసుకొని మనమైతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఎంత ఫైన్గా మెత్తగా అయితే అంత మంచిగా వస్తుందన్నమాట. ఇలా రవ్వ యాడ్ చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల బియ్య పిండి కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే సరిపోతుందన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా మీకు ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకొని ఇలా బౌల్లో అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్కి బదులు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసాను ఒక టేబుల్ స్పూను, మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇందులోనే చిటికెడంతా సోడా కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర సొంటి ఉంటే సొంటి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా లూజ్గా ఉండే విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. మనకు చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇలా అంతా కూడా కలిపాను కదా, ఇలా గుంట గరిట తీసుకొని మనమైతే గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఈ గరిటెతోటి అయితే ఇలా వేసుకోవాలన్నమాట. మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి మనమైతే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో కూడా మంచిగా మనకు వేగాలి కాబట్టి సిమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనమైతే ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మనకు వేగగానే అవే పైకి లేస్తాయి అన్నమాట. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా తీసేసుకోవడమే, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, మనకైతే రెడీ అయిపోయాయి.
సో ఇంకా మిగతావి కూడా ఇలానే వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా మనకు బూరెలు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్,
ఇలా క్రిస్పీగా పునుగులు వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకొని ఇందులో హాఫ్ కప్పు రవ్వ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. మజ్జిగ ఉంటే మజ్జిగతో కలుపుకోండి. నేనైతే పెరుగు ఒక 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. ఇంకా ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, నేనైతే ఒక హాఫ్ కప్ వరకు అయితే వాటర్ కూడా యాడ్ చేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. చూసారా, ఇంకా నేనైతే మొత్తం ఒక కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. చూసారా, 10 మినిట్స్ తర్వాత ఇదంతా కూడా గట్టిగా అయిపోయింది. ఇంక ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో అయితే సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం పునుగుల పిండి అయితే ఇలా రెడీ చేసుకుంటామో ఆ విధంగా వచ్చే వరకు అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా కలుపుకోండి. నేనైతే చేయితోటి కొంచెం అటుకులను అయితే మెదుపుతూ కలుపుతున్నాను. మీరు కావాలంటే అటుకులు మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఇలా గ్యాస్ మీద పొంగడాల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండి అయితే వేసుకోవాలన్నమాట. చూసారా, మనకు మంచిగా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. 10 మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారా, ఇలా అన్నీ కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే అన్నీ కూడా ఒకవైపు ఖాళీ ఉంటాయి. ఇంకా తిప్పి వేసుకోవడమే, చాలా క్రిస్పీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేస్తే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకోవైపు కూడా తిప్పేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఇంకా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. బౌల్లోకి అయితే వేసుకుందాము. సో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్రిస్పీ పునుగులు అటుకులతోటి అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే ట్రై చేయండి.
అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు అయితే వేస్తున్నాను. దొడ్డ అటుకులు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా దొడ్డ అటుకులు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను నేను. హాఫ్ కప్పు వరకు బియ్య పిండి తీసుకొని ఒక కడాయి గ్యాస్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి ఈ పిండి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా క్రంచీగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు అయితే అటు ఇటు మంచిగా పిండిని అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పిండిని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకులు మిక్సీ పట్టుకున్నాం కదా, అదే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని బౌల్లో వేసుకోవాలి. చూసారా, ఇలా బౌల్లో వేసుకొని ఇంకా ఇప్పుడైతే మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వాము యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. మనం పచ్చికారం అయితే దంచి వేసుకున్నాం కదా, అదంతా కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. చూసారా, ఇలా అంతా కలిసిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేడి చేసుకొని ఇలా పిండిలో కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందనమాట. చాలా బాగా వస్తాయి, క్రంచీగా వస్తాయి అన్నమాట ఇలా నూనె వేడి చేసి వేయడం వల్ల. చూసారా, ఇలా మొత్తం కూడా నూనె కూడా పిండిలో కలిసిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తం కూడా పిండి సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయితో అదుముతూ కలుపుకోవాలన్నమాట. మనకు పిండి అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారా, ఇలా మొత్తం కూడా అదుముతూ మనమైతే పిండి ఎంత సాఫ్ట్గా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి, అలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. మీరు కావాలంటే చేయికి కొంచెం ఆయిల్ రాసుకొని కలుపుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని మీకు మన కుర్కురే ఏ సైజులో ఉంటుందో అలా చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. చూసారా, ఇలా చిన్న చిన్నగా తీసుకొని ఇలా కుర్కురే షేప్లో అయితే చేసుకోవాలన్నమాట. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా చేసుకొని అయితే ప్లేట్లో పెట్టేసుకుందాము.
చూసారా, అన్నీ కూడా ఇలా రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కుర్కురేలు అయితే వేసుకోవాలి. మీకు కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. ఇవైతే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లోపల వరకు వేగాలి. మంచిగా పైన కలర్ వచ్చి లోపల క్రంచీ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపకూడదు. వేసినాక ఒక 3-4 మినిట్స్ తర్వాత కదపాలి, ఎందుకంటే అవి విరిగిపోతాయి కాబట్టి. వేసిన ఒక 3 నిమిషాల తర్వాత కలుపుతూ అటు ఇటు కలుపుతూ అవి మంచి కలర్ వచ్చి క్రంచీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవైతే కలర్ చేంజ్ మంచిగా క్రిస్పీగా మనకు వేస్తుంటే ఇట్లా తీస్తుంటేనే మనకి సౌండ్ వస్తుందన్నమాట, అంత క్రంచీగా వచ్చాయి. చూసారా, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చేసి ఇవ్వండి, అప్పటికప్పుడు అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేస్తే కనుక తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేది. చూసారా, ఇంకా మిగతావి కూడా అన్నీ కూడా ఇలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇంకా అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాము. అన్నీ కూడా తీసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చాయో. సో మనకు ఇంట్లోనే ఈజీగా ఒక కప్పు అటుకులతోటి క్రంచీగా క్రిస్పీగా అటుకులు కురుకురే అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
అప్పుడు చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ అయితే తీసుకోండి. ఇలా ఒక కప్పు తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. నేను ఏ కప్పుతో యాడ్ చేస్తున్నానో అదో కప్పుతోటే బెల్లం కూడా యాడ్ చేయాలి. తర్వాత నేనైతే ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ అలాగే సాల్ట్ ఈ పిండికి అంతా పట్టే విధంగా ఫస్ట్ అయితే కలుపుకుంటున్నాను. చూసారా, ఇలా పిండికి ఫస్ట్ ఆయిల్ అలాగే సాల్ట్ అంతా పడిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ ఎలా పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకొని ఇందులో నుంచి ఒక చిన్న ముద్ద అయితే తీసుకొని మనం పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. చూసారా, ఇలా నేనైతే పొడిపిండి చల్లుకుంటూ ఇలా చపాతీలాగా అయితే ఒత్తుకుంటున్నాను. మరీ మందం ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మందం ఉంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనకు సమానంగా రావడం కోసం ఫస్ట్ అయితే ఇలా ఎడ్జెస్ అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని ఇలా సన్నగా మనమైతే కట్ చేసుకోవాలి.
చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకొని మళ్ళీ మిడిల్లోకి కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, పిల్లలకి హెల్దీ కూడా బెల్లం, అందుకోసమని ఇలా స్వీట్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇవన్నీ కూడా ప్లేట్లోకి వేసుకోవడమే. అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండితో చేసినవి ఉన్నాయి కదా, అవైతే అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదుపుతూ మనమైతే కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇవైతే తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. సో అన్నీ కూడా ఈ విధంగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి మనమైతే ఈవినింగ్ అప్పటికప్పుడు చేసేయచ్చు. ఇంక ఇవి మనకు 1 మంత్ వరకైనా స్టోరేజ్ ఉంటుందన్నమాట. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే చేసుకొని బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ గ్యాస్ మీద పెట్టుకొని నేనైతే ఒక 2 కప్పుల వరకు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేశాను. బెల్లం 2 కప్పులు తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటే 2 కప్పులు వేసుకోండి, తక్కువ తిన్నట్టయితే కప్పున్నర వేసుకోండి. నేనైతే ఏ కప్పుతో అయితే గోధుమ పిండి యాడ్ చేసుకున్నానో అదే కప్పుతోటి బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే 2 కప్పులు యాడ్ చేసుకున్నాను. మీరు ఒక కప్పున్నర అయినా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం కూడా కరిగి మరిగేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఇలా 2 యాలకులు కూడా వేసుకోండి. కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా మనకు ముదురు పాకం వచ్చేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి బెల్లాన్ని. ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఉన్నాయి కదా, అవైతే వేసుకొని ఇవంతా కూడా బెల్లం అంతా కూడా వీటికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఇలా బెల్లం అంతా కూడా వీటికి పట్టే విధంగా అంతా కూడా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇదంతా కూడా ఇలా కలుపుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకు అయితే స్టోరేజ్ ఉంటుందన్నమాట. చూసారా, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకుంటే మనకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.